ఏపీలో కొత్త మద్యం దుకాణాలకు నోటిఫికేషన్ వచ్చేసింది.
షేప్ బెల్ట్ చేసుకోవచ్చు, లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించి ఒక మార్క్ చేసుకోవాలి.
కొత్త మద్యం షాపులకు నోటిఫికేషన్ అయితే వచ్చేసింది.
ఇక్కడ నుంచి పైపింగ్ చేయవచ్చు.
సో ఆన్లైన్లో దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అనమాట.
ఓకే, మనకి కాలర్ ఈ మార్కింగ్ కన్నా కొంచెం ఎక్కువ
ఏపీలో ప్రైవేట్ మద్యం షాపుల ఏర్పాటు ప్రక్రియ అడుగైతే పడింది. కొత్త మద్యం షాపులకు దరఖాస్తు ప్రక్రియ ఈ రోజునైతే స్టార్ట్ అయ్యింది.
ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి మనం ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఎప్పుడు కుట్టుకుని రెడీ చేసుకున్నాం చూడండి, ఈ పీస్ని ఇలా క్రాస్గా పెట్టి నార్మల్గా మనం మెడపీస్ ఎలా వేసుకుంటామో సేమ్ అలానే ఇలా రెండు వైపులు వైపే పెట్టండి.
అయితే మనం చూసుకున్నట్లయితే అక్టోబర్ పదిహేను నుంచి కొత్త మద్యం షాపులు అయితే రాబోతున్నాయి. ఈలోగానే షాపుల వేలం ప్రక్రియ ముగిసిన పక్షంలో రెండు మూడు రోజుల్లో ముందుగానే ప్రైవేట్ నిర్వహణలో షాపులు అయితే మొదలు కాబోతాయి అన్నమాట.
ఒక హాఫ్ ఇంచ్ వదిలి మిగతా వైపు అంతా కట్ చేసి ఈ హాఫ్ ఇంచ్ ఇలా ముందు వైపుకి ఫోల్డ్
మద్యం షాపుల లైసెన్స్ కేటాయింపు వేలం ఆన్లైన్లో నిర్వహిస్తారా లేక మాన్యువల్గా నిర్వహిస్తారా అనే దానిపై మాత్రం ఇప్పటి వరకు స్పష్టత అయితే రాలేదు.
ఇప్పుడు దగ్గర దగ్గరగా ఇలా చిన్న చిన్న పీస్ పెట్టాలి.
అయితే మొత్తంగా ఇక్కడ ఆన్లైన్లో పెడతారో ఆఫ్లైన్లో పెడతారో తెలియదు, కానీ మొత్తం మీద అయితే లాటరీ అయితే తీస్తారనమాట.
ఓకే, ఇలా టక్స్ ఇచ్చిన తర్వాత ఈ పీస్ని ఇలా ఇలా సన్నగా మలుచుకుంటూ కుట్టేసుకోవాలి.
అయితే షాపులకు సంబంధించి రెండు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలతో అయితే ఇక్కడ అమౌంట్ అయితే కట్టాలన్నమాట ఇందులో పాల్గొనే వాళ్ళందరూ కూడా.
బోర్డర్ వెనకంతా వచ్చిన తర్వాత ఈ ఏసుకున్న కదా పైన ఈ వైపుకి ఇలా టక్ ఓకే, నెక్స్ట్ సహారా బ్లౌజ్ వెనకాల వచ్చి ఖచ్చితంగా బోర్డు వేసేసాను.
అయితే అక్టోబర్ పదిహేను లోపు అయిపోతే ముందే తీసుకొచ్చేస్తామని చెప్పి చెప్తున్నారన్నమాట. అయితే ఈ రోజు నుంచి మనకి తొమ్మిదో తారీఖు వరకు కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. అయితే మనకి నెక్స్ట్ వీడియోలో దీనికి సంబంధించి అసలు ఏ విధంగా అప్లికేషన్ తీసుకుంటున్నారు, ఏంటి, ఎవరెవరు ఇందులో పాల్గొనొచ్చు అనే దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు అయితే మీకు ఇస్తాను.
బోర్డు వేసిన తర్వాత ఇప్పుడు మనం కాలర్ కోసం ఎలా కొలవాలో చూద్దాం. ఫస్ట్ మనం ఇక్కడ మనం ఎక్కడి నుంచి అయితే కాలర్ వేసుకోవాలనుకుంటున్నామో, అంటే షోల్డర్ వైపు దగ్గర నుంచి చూసుకోవాలి.
సో ఇది ఒక ముఖ్యంగా మందు బాబులందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట.
మేము వచ్చేసి ఒకటిన్నర ఇంచులు నేను వచ్చేసి ఒకటిన్నర ఇంచులు మాత్రమే పెడుతున్నానండి.
సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.
కావాలంటే.